AV NEWS కి స్వాగతం. జనగామ జిల్లా జఫర్గఢ్ మండలం తిడుగు గ్రామంలో శ్రీ భవానీ శంకర దేవాలయం పంచవార్షిక మహోత్సవ కార్యక్రమాల్లో స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం కడియం మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని వారు కోరుకున్నారు. నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో ఎమ్మెల్యే అయ్యానని, అదే ఆశీర్వాదంతో నా కూతురు ఎంపీ అయిందని, నియోజకవర్గ ప్రజల రుణం తీర్చుకుంటామని అన్నారు. తిడుగు గ్రామం అన్ని విధాలుగా వెనుకబడి ఉందని, ముఖ్యంగా గర్మిలపల్లి నుండి తిడుగు సాగరం మీదుగా జఫర్గఢ్ రోడ్డు వరకు పూర్తిగా పాడైపోయిందని, దాన్ని తొమ్మిది నెలల లోపు డబుల్ రోడ్డు చేయిస్తానని హామీ ఇచ్చారు.
తిడుగు గ్రామ ప్రజలందరికీ, మండలంలోని వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన భక్తులందరికీ, ప్రత్యేకించి కృష్ణమూర్తి పుణ్య దంపతులకు, వాళ్ళ కుటుంబ సభ్యులకు, ఈరోజు తిడుగు గ్రామంలో నెలువై ఉన్న, కొలువై ఉన్న భవానీ శంకర్ భవానీ శంకర్ భగవాన్ దేవాలయంలో బ్రహ్మాండంగా భక్తి శ్రద్ధలతో గ్రామస్తులందరూ పూజలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ఆ శివుని ఆశీర్వాదం మన గ్రామం పైన ఉండాలని, గ్రామంలో ఉన్న ప్రజలందరి పైన ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. చక్కటి ఆలయాన్ని నిర్మించిన ఈ తిడుగు గ్రామ ప్రజలకు ఇంత గొప్ప ఆలయాన్ని అందించిన కృష్ణమూర్తి పుణ్య దంపతులకు, వారి కుటుంబ సభ్యులకు అందరికీ మనందరం కూడా గట్టిగా ఒక ఒకసారి చప్పట్లతో మన అభినందనలు చెప్పుదాం. ఇంత పెద్ద ఆలయము దాదాపుగా ఎన్ని లక్షల రూపాయలు అయిందో అంచనా వేసుకుంటే అర్థమవుతుంది. ఇంత మంచి ఆలయాన్ని నిర్మించి ఇచ్చిన వారు సుఖ సంతోషాలతో ఉండాలని, ఆయురారోగ్యాలతో వెలసిల్లాలని మనం అందరం కోరుకుందాం. ప్రత్యేకంగా ఆ దేవుని ఆశీర్వాదంతో, మీ అందరి సహకారంతో, మీ అందరి ఆశీర్వాదంతో నేను మళ్ళీ స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాను. అదేవిధంగా పార్లమెంట్ ఎన్నికలలో కూడా మీరు నిండు మనసుతో ఆశీర్వదించి మా అమ్మాయి కడియం కావ్య గారిని కూడా ఎంపీగా గెలిపించారు. ఆ విధంగా నేనే కాకుండా నా కుటుంబం అంతా కూడా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ప్రజలకు రుణపడి ఉన్నది, తిడుగు గ్రామ ప్రజలకు రుణపడి ఉన్నది అని చెప్పడంలో కూడా ఏ రకమైన సందేహం లేదు. వచ్చే నాలుగు సంవత్సరాలలో మీ రుణం తీర్చుకునే విధంగా ఏ రకమైన పొరపాటు చేయకుండా, అవినీతికి పాల్పడకుండా నిజాయితీగా పనిచేస్తానని చెప్పి దేవుని సమక్షంలో మీకు మాటిస్తున్నాను. ప్రత్యేకించి తిడుగు గ్రామానికి సంబంధించినంత వరకు ఒక ప్రధానమైన సమస్య ఉన్నది. మన గర్నేపల్లి నుంచి తిడుగు, సాగరం మీదుగా జఫర్గఢ్ మెయిన్ రోడ్డుకు వెళ్ళే రోడ్డు చాలా అధ్వానంగా ఉన్నది. నేను ఈరోజు మీకు మాటిస్తున్నాను, ఖచ్చితంగా ఆరు నుంచి తొమ్మిది మాసాల లోపు ఈ రోడ్డును బ్రహ్మాండంగా డబుల్ రోడ్ చేస్తానని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా ఈ గ్రామంలో ఎక్కువ మంది పేదవాళ్ళు ఉన్నారు. మన ప్రభుత్వము పెద్ద ఎత్తున ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తున్నది. మీకు ఇందిరమ్మ ఇల్లు కూడా ఈ గ్రామానికి పేదవాళ్లకు, ఇల్లు లేని వాళ్లకు నేను ఇస్తాను. దానికి తోడుగా ఈ గ్రామంలో మన సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, మన భాష గారు, సోమయ్య గారు, ఇంకా చాలామంది హరి, వీళ్ళందరూ, కృష్ణమూర్తి గారు, అనేక మంది చాలా సందర్భాలు నా దగ్గరికి వచ్చినప్పుడు మా గ్రామంలో ఇంకా అదనంగా కొన్ని సీసీ రోడ్లు కావాలని చెప్పారు. ఆ సీసీ రోడ్డు కూడా మంజూరు చేస్తాను. తప్పకుండా తిడుగు గ్రామాన్ని ప్రత్యేకంగా దృష్టిలో పెట్టుకొని ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహించే పెద్దలు ఈ గ్రామంలో ఉన్నారు కాబట్టి నేను కూడా ఈ గ్రామానికి నాతో అయిన మేరకు కాస్త ఎక్కువగానే నిధులు ఇచ్చి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటున్నాను. మీ అందరికీ కూడా శుభం జరగాలని, మీ ఈ గ్రామం అంతా కూడా పచ్చగా పంటలతోని ఉండాలని, పాడి పంటలతో విలసిల్లాలని, మీకు ఆ భగవంతుని ఆశీర్వాదము, కృప ఉండాలని చెప్పి నేను మనసారా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.